అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కోరిన కోర్కెలు తీర్చే కోనేటిరాయుడుగా, భక్తుల పాలిట కల్ప వృక్షంగా స్వామివారు పూజలను అందుకుంటున్నారు. శ్రీవారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవిదేశాల నుంచి కూడా నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుంటారు. అయితే చాలామంది భక్తులు శ్రీవారికి తమ సమస్యలను చెప్పుకుంటూ అవి తీరాలని ముడుపు కడతారు. తమ సమస్య పరిష్కారం అయిన తర్వాత ఆ ముడుపుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెల్లిస్తారు. అయితే సమస్యలు తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ విధంగా ముడుపు కడితే ఒక వంద శాతం ఫలితాలు లభిస్తాయని చెబుతున్నారు. పిలిస్తే పలికే కలియుగ దైవం కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపదమొక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసులు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి క్రూ అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. వెంకటేశ్వర స్వామివారి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని శుద్ధి చేసుకోవాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత ముందుగా వినాయకునికి నమస్కరించాలి. మీ పూజ గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి తర్వాత గణపతికి నమస్కారం చేసుకుని తరువాత ఇది పసుపు రంగు వస్త్రమైపోతుంది. ఈ పసుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. తరువాత పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయి బిళ్లలు లేదా యాభై నాలుగు రూపాయి బిళ్లలు లేకుంటే నూట ఎనిమిది రూపాయి బిళ్లలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. మూట అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులను వేయాలి. మూడు ముడులు వేసిన తర్వాత ఈ ముడుపుని మీ పూజగదిలో ఉంచి నూట ఎనిమిది గోవింద నామాలు చదవాలి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకుని తిరుపతికి వెళ్లి వెంకటేశ్వర స్వామి హుండీలో ముడుపును వేయండి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామి వారి హుండీలో వేయాలి. ఇలా వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య అయినా సరే దానినుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. నియమాలు పాటిస్తూ ఉండాలి. ముడుపు శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన ఇంట్లో స్త్రీలు మైలు ఉన్నప్పుడు పూజగది వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ తిరుమల ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తప్పక తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగ ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలెన్నో తిరుమలలో దాగ ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికల ఆకులు తదితర ఎన్నో పదార్థాలను తిరుపతి నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్ శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడు సముద్రపు వినిపిస్తుందని నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టింది కాని శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎప్పుడు కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించాలని విషయాలు ఎవరికీ తెలియదు. కొన్నివేల సంవత్సరాల నుంచి కొన్నిక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడు ప్రేమతో నిండి ఉంటుంది. తిరుమల వెంకటేశ్వరుని నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారు. తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరు పేర్లు కనిపిస్తాయి. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంలో ఏదైనా రాతికి పూస్తే నిరూపితమైన నిజం. కాని శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్న స్వామివారి విగ్రహం మాత్రం చెక్కుచెదరకపోవడం ఆశ్చర్యకరం. ఇంతటి మహిమగల దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఎటువంటి సమస్యలకు ఈ ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపార వృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం లేదా అమ్మాలన్న ఉద్యోగం పొందడం కోసం, అనారోగ్యంతో ఉన్నవారికి బాగావాలని, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావాలని, ఆటంకంగా ఉన్న నిర్మాణం పూర్తి కావాలని, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడితే మీకు మంచి జరుగుతుంది. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే ఆడవారు కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శనివారం రోజున మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుందట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. శనివారం రోజున బెండకాయ పండు, మిరపకాయలు, మామిడికాయ పచ్చడి తినకూడదు. అలాగే శనివారం రోజున పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. స కొన్ని జాతక దోషాల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుందట. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున ఇంట్లో పప్పు ఉండకండి. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు నూనెను కొనుగోలు చేయకూడదు. శనివారం వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో కష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటి మీ ఇంట్లో ఎవరూ ఒకరు అనారోగ్యం పాలవుతారని అంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.